హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే మీల్ మేకర్ కర్రీని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్.
ముందుగా మీల్ మేకర్లోకి కావాల్సిన పదార్థాలు అయితే ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే 2 టమాటాలు, అలాగే ఒక పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి మసాలా పేస్ట్ అయితే తయారు చేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 3 లవంగాలు, ఒక హాఫ్ ఇంచ్ చెక్క, అలాగే ఎండు కొబ్బరి, లేకపోతే ఇలా ఎండు పౌడర్ని అయితే తీసుకోవచ్చు, కొబ్బరి పౌడర్ని.
వీటన్నిటిని మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి.
ఈ విధంగా పౌడర్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే వేసుకుందామండి. అలాగే పచ్చిమిర్చీలను కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కప్ అయితే మీల్ మేకర్స్ తీసుకున్నానండి. దీనిలోకి నేను హాట్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ హాట్ వాటర్ని యాడ్ చేశాక ఒక 5 నిమిషాలు బాగా నానబెట్టుకోవాలండి వీటిని. వేడి చల్లారిన తర్వాత ఈ మీల్ మేకర్ని అయితే వాటర్ లేకుండా ఇలా స్క్వీజ్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. వాటర్ అనేది ఏమీ రాకుండా కూడా మంచిగా స్క్వీజ్ చేసుకొని ప్లేట్లో వేసుకోవాలి. ఒక బాండీ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకోండి. బాండి బాగా వేడైన తర్వాత 2 పెద్ద టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దీనిలోకి ఒక బిర్యానీ ఆకు అయితే వేస్తున్నానండి. అలాగే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయల్ని 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఇలా ఫ్రై అయిన ఉల్లిపాయల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ కొంచెం ఫ్రై అయ్యాక దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని అయితే వేసేసుకోవాలండి. ఈ పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోని ఆయిల్ అంతా కూడా ఇలా రిలీజ్ అవుతుందండి. అంతే, మనకి ఈ పేస్ట్ అంతా కూడా ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు దీనిలోకి మనం ఉప్పు, పసుపు, కారం అయితే వేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం. కారం తక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే ఇందాక మనం పేస్ట్లో పచ్చిమిర్చి అయితే వేసుకున్నాము. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వీటిని బాగా మిక్స్ చేసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. దీనిలోకి నేను 3/4 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని ఒక 10 నిమిషాలు బాయిల్ చేసుకుందాము. ఇలా వాటర్ అనేవి మరుగుతున్నప్పుడు మనం ముందుగా వాష్ చేసుకుని పెట్టుకున్న మిల్ మేకర్స్ను కూడా ఇందులో వేసేసుకోవాలి.
ఉప్పు, కారం, మసాలాలు ఏమన్నా సరిపోకపోతే ఒకసారి టేస్ట్ చూసుకొని వేసుకోండి. ఇది ఒక 5 నిమిషాలు మనం మగ్గించుకుంటే మన కూర అనేది సింపుల్గా రెడీ అయిపోతుంది. 5 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాము. ఈ విధంగా కూర కొంచెం దగ్గర పడినాక దీనిలోకి కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. మీకు నచ్చిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ Mealmaker curry దగ్గరగా ఉంటేనే బాగుంటుందండి. గ్రేవీ గ్రేవీగా చాలా టేస్టీగా ఉంటుంది. బగారా రైస్లో కానీ, చపాతీలో కానీ, నార్మల్ రైస్లో కానీ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. Tasty and simple meal maker curry అయితే రెడీ అయిపోయింది.
రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please to like, share and subscribe.